మళ్ళీ వాన స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకు వాన తడుస్తా ఉన్నావు నువ్వు? భయం లేకుండా ఓ పక్క దగ్గదా ఉన్నావు. ఇంకొంచెం దగ్గు ఎక్కువ అవ్వమని తడుస్తా ఉన్నాడు వానలో.
ఏం లేదు ఫ్రెండ్స్, ఈ వాటర్ పడిన తర్వాత వాటర్ అంతా బాత్రూంలోకి వెళ్ళిపోతున్నాయి. మన ఇబ్బంది అయిపోతుంది, వాటర్ అంతా నిలిచిపోతున్నాయి అనమాట. బాత్రూమ్ ఏమో డౌన్లో ఉంది, మట్టి ఎక్కువగా ఉంది ఇక్కడ, పడిన వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంది. వర్షం వచ్చినప్పుడు తలకాయ నొప్పి అయిపోతుంది. అందుకే కొత్త బాత్రూమ్ స్టార్ట్ చేశాక అది కొంచెం డబ్బుల వల్ల ఆగుందనమాట. అది పూర్తి అయిపోతే మనకి ప్రాబ్లం ఉండదు, తీసేయాలి ఇక్కడ బాత్రూమ్ ఉండకుండా. ఈ వర్షం వచ్చినప్పుడల్లా మాకు ఇదే పెద్ద తలకాయ నొప్పి.
ఈ వాటర్ ఇక్కడ పడుతుంది, ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోతాయి. ఎందుకంటే బాత్రూమ్ డౌన్లో ఉందిగా, అందుకోసం ఇటు పడ్డ వాటర్ ఇటు వెళ్ళిపోతాయని చెప్పేసి కొద్దిగా మట్టి వేస్తే ఆలోచన.
బావా ఇక్కడ తవ్వేవు, ఇప్పుడు ఈ నీళ్ళు అటు వెళ్ళిపోవా?
ఎందుకు కొద్దిగా తీస్తే అక్కడ
వస్తా ఉన్నాయి చూడు.
మ్యాక్సిమం అట్లా లాగేస్తాయి నీళ్ళన్నీ. ఇటు ఏంటంటే కొద్దిగా మట్టి తీస్తే చేశాను, కొద్దిగా వస్తుంది.
మళ్ళీ ఇటు నుంచి తెస్తున్నా మట్టి, అటు నుంచి తెస్తున్నా మట్టి.
ఇక్కడ లోడినా కూడా మళ్ళీ గుంట పడిపోతుంది ఎదురుగా. అంతా ఎత్తుంటేనే ఫ్రెండ్స్, ఎత్తుంటేనే నీళ్ళు వెళ్ళిపోతాయి. లేకపోతే బాత్రూంలోకి వచ్చేసి నీళ్ళు ఆగిపోతున్నాయి. వర్షం ఎక్కువ పడినప్పుడు మన నైట్ అయితే మొత్తం పడ్డాయి. ఆ నైట్ నైట్ వర్షం కురిసిన దానికి మొత్తం నిండిపోయింది అసలు.
చేస్తే వెళ్ళిపోతాయి నీళ్ళు.
మళ్ళీ ఇక్కడ పోయాలి. వాన్ తగ్గింది కదా బావా.
మళ్ళీ వస్తుందేమో. ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన అయ్యప్ప స్వాములు భజన చేస్తా ఉన్నారు. కొద్దిగా నాయిస్ వస్తుంది, భజన కార్యక్రమం జరుగుతుంది కదా, కాబట్టి వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకోవాలి.
గుళ్ళో.
వర్షం ప్రస్తుతానికి తగ్గింది, మళ్ళీ మబ్బులు లేస్తా ఉన్నాయి. ఆ లోపల మట్టి వేసి పెట్టుకుంటే పడితే వర్షం ఇటు పోతే చాలు, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు మనకి. నేను కూడా కొద్దిగా మట్టి వేసేస్తాను, ఎందుకంటే ఇంటి ఎదురుగా లోపల నిహారిక ఒప్పుకోవట్లా.
బావా గుళ్ళో భజన చేయటం అయ్యప్ప స్వాములు కాదు బావా. ఈ రోజు నాగుల చవితి కదా, గుళ్ళో భజన చేస్తుంది. ఇవాళ నాగుల చవితి కదా, గుళ్ళో భజన చేస్తుంది, స్వాములు కాదు, స్వాములు కాదు.
పాములు కదా,
ఈ మట్టి అంతా పండుగ తవ్వింది.
పాములు అందరూ ఉన్నారు ఎవడ
స్వాములు ఉన్నారు కానీ స్వాములుగా చేసేది విడిగా. పాటలు వినిపిస్తున్నాయా నీకు?
ఇదిగా పాటలు అనిపిస్తున్నా.
స్వాములు కదా భజన చేసేది విడిగా. ఇక్కడ ఉన్నాడు మనం తెలిసిన తాత, భజన చేస్తున్నా.
పాములు కాకుండా వేరే వాళ్ళు చేస్తున్నారా?
నేను కూడా వచ్చేదా డీసీ ఎత్తుకుని లేకపోతే?
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు friends. Happy family Niharika village home entertainment తరఫున. అయ్యప్ప స్వాములు కాదంట, గుళ్ళో మామూలుగా డైలీ శుక్రవారం మంగళవారం అట్లా భజన చేస్తుంటారు కొంతమంది భక్తులు, వాళ్ళు చేస్తున్నట్టున్నారు ఈరోజు. నాకు స్వాములు అయ్యప్ప స్వాములు లేనప్పుడు అయ్యప్ప స్వాములు అనుకుంటున్నాను నేను.
కాదు బావా.
Sorry for the mistake. నేనైతే తెలిసిపోయా, మళ్ళీ తన ఎందుకు తడవడం. కొద్దిగా మట్టి వేసుకొని
ఎయ్ ఏం చేస్తున్నావు? తీసేస్తున్నావా? తీస్తున్నావా?
ఈ దడ్డం పెడితే లోపల కట్ట పోతాం. ఇప్పుడు తలుపు తీయాలన్నా కూడా
ఆల్రెడీ నీళ్ళు లేవు.
ఎట్లా చేయాలా? ఈ కింద రాయి పేర్చుకోవాలా, ఇటుక రాయి పేర్చుకొని అప్పుడు మట్టి ఎక్కువ చేసుకుంటే వెళ్తాయి నీళ్ళు, లేకపోతే లోపలికి వచ్చేస్తాయి. ముందు ఆ పని చేద్దాం, అలా చేయాల్సిన లేకపోతే లాభం లేదు. ప్రస్తుతానికైతే నాపరాయలతో పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటుకరాలు పెట్టినా కూడా రెండు రెండు బిట్లు వస్తాయి అన్నమాట. అట్లా రాకుండా ఇక నాపరాలు పెట్టేశాను. ఏం లేదు, ఇక్కడ పడ్డ నీళ్లు అటు వెళ్తే చాలు. కొద్దిగా మట్టి ఎత్తుకు వేసాను. మనకి అది రెడీ అయిన దాకా ఇబ్బందులు అయితే తప్పు. వర్షం అయితే ప్రస్తుతానికి ఆగింది. రేకు తీసేసాను, నాపరాలు పెట్టేసాను. ఇటుకరాయలతో అయితే అవసరం లేదు. ఇప్పుడు పెద్ద సమస్య ఉంది ఇక్కడ. ఈ తలుపు తీయాలంటే ఇక్కడ తలుపు పట్టుకుంటుంది.
ఎట్టు బావా?
ఇంకా ఆటోమేటిక్ సిస్టమ్ పెట్టుకుంటాను, రిమోట్ కంట్రోల్. ఏం చేస్తాను, ఏం లేదు, ఇలా సీటు
ఆ? ఆ?
మళ్ళీ ఇట్లా పెట్టుకోవడం.
తప్పదు ఇంకా. అది చూపి, అది కానీ రెడీ అయితే మనకి పర్ఫెక్ట్గా అయిపోద్ది.
చాలా బాగుంది ఆ బాత్రూమ్ పని.
ఇంకెంతలే, ఒక 23,000 22,000 ఉంటుంది ఇంకా బాత్రూమ్ పైన. అది అయిపోయిందంటే దీన్ని తీసి అలా నీట్గా మొత్తం వచ్చేస్తే ఖాళీ అయిపోతుంది అనమాట. మనకి ఇంకా ప్లేస్ వస్తుంది. అది రెడీ అయిందంటే ఇంకా దానికి ఏం లేదు, తలుపులు, పోపు పని, కింద షీట్లు, ఇంకంతే. ఎయిర్ పైపు పైన ఒక ఒక రౌండ్ గోడ అంతే, ఇంకేమీ లేదు.
పైన గోడ ఉంది బాబా.
ఇటుకలు రెడీగా ఉన్నాయి. కొద్దిగా అమౌంట్ వచ్చిందాక కష్టమే. ఈ బాత్రూమ్ సర్దుకోవాల్సిందే. ఇట్లా మెట్ల కింద ఉండకూడదని అంటారు కదా పెద్దవాళ్ళు, మెయిన్ ఆ కారణం వల్ల తీసేయడం. అదే కాదు ఉండకూడదు, చాలా మంది చెప్తున్నారు. ఆ మెట్లు దిగే ఆ కింద ల్యాండింగ్ కింద ఉండకూడదని చెప్పని అన్నారు. అందువల్ల అక్కడ పెట్టడం జరిగింది. ఇవైతే తీసేస్తే వాటర్ అయితే పడి ఇటు వచ్చేదానికి ఆస్కారం చేసాము. తలుపు తీసేదానికైతే ఆటోమేటిక్ చెప్పానుగా
ఈజీ పెట్టుకొని
పెట్టుకోవాలి. ఇదైతే ఇదాన్ని తీసేద్దాం.
అంతే.
Automatic bathroom system, happy family entertainments, door automatic door తీసి అలా పెట్టచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట.
బాబా లోపల ఎవరో ఉన్నారు బాబా, చూశాను అసలా?
చూసారా వాటర్ ఎట్లా అయిపోయినాయో? ఈ నీళ్ళన్నీ పోయి అట్లా అయిపోతున్నాయి అనమాట. ఆ లోపల ఎవరున్నారు చూసారా?
చూసి అదే నేను కూడా అంటుంది.
పవర్ ఉంది సార్.
ఏంటా పట్టుకుంటావా? ఏంది ఏమన్నా బాగాలేదే ఏంది పాపం? సైలెంట్ గా ఉంది.
బాగానే ఉంటుంది. ఇట్లా మట్టి ఈ
అది
విధంగా వెళ్ళిపోతుంది అనమాట. మట్టి అంతా బాత్రూంలోకి. మళ్ళీ తీయగానే విడుదల, బిడ్డకి విడుదల అంటే వస్తుంది.
బిడ్డకి విడుదల.
ఆ నీళ్ళని అటు పోయి ఇంకా లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఒక్కసారిగా చేయాలంటే అయ్యే పని కాదు. పిల్లలు మళ్ళీ ఇబ్బంది పడిపోతారు బాత్రూమ్కి పగల కొట్టేస్తే. అప్పట్లో ఏంటంటే వీళ్ళ తాతలకి చెప్పారంట వీళ్ళు బయలుదేరులు ఇక్కడ ఉండకూడదని. అయినా ఏదో అత్యవసరానికి అన్నట్టుగా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా కట్టి చేశారు. ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. మనం చేసే పనులకి మన తర్వాత తరం మన పిల్లలు కానీ ఎవరు కూడా బాధపడకూడదు. అలా చేయాలి ఏదైనా పని చేస్తే.
మ్యాక్సిమం మనం వాళ్ళు బాధపడకుండా చూసేదానికి మనం ప్రయత్నించాలి అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. అంతే ఇంకేం. అంటే వాళ్ళ తాపాలు ఏదో అంటున్నట్టు అని కాదు, కొద్దిగా ఆలోచించి ఇల్లు అంటారు కదా, ఆలోచించి చేయాల్సింది. చూడండి, ఇప్పుడు వాటర్ పోవట్లా, ఇక్కడేమో మట్టి ఎక్కువ అయిపోయింది, నీళ్ళేమో పడితే ఇటు వచ్చేస్తున్నది. ఇక స్నానం ఎక్కడ చేయాలి, బాత్రూమ్ ఎక్కడ పోవాలి, అంతా ఎంత తలకాయ నొప్పి. కొద్దిగా ఆలోచించాలి అంతే, ఇంకేం లేదు. ఆడ కూడా మట్టి తీయాలేమో, అలా చేస్తారు కదా, వాటర్ ఇటు పోవాలి.
దా దా దా. ఏమ్మా నువ్వు నిద్రపోతున్నా?
బాగలేదే ఏందో మరి,
ఒరేయ్ ఒరేయ్ ఒరే ఒరే ఒరేయ్,
చేయకూడదు, ఏదో బాగలేదు.
చూడు బాగలేదా?
బియ్యం తీసుకురా కొద్దిగా, కట్ చేయి. తినేది బియ్యం తినవా?
తినట్లే బావా, తినరా తిను. ఓ దాన్ని వదిలేసి పాపం, దాన్ని వదిలేసి ఎగిరిద్దే వదిలేసేస్తావా?
వాంతి చేసుకుంటుంది ఫ్రెండ్స్, ఏదో బాగలేదు దానికి,
అయ్యయ్యో పోరా పో, మళ్ళీ ఆడకు బాత్రూంలోకి వెళ్ళమాకు. దానుకుంది బాబా ఆడంది. పో.
ఏం బాగాలేదు ఏమో చెప్పలేము ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక టైంలో. ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది.
మామూలుగా పావురాళ్ళు మేత తింటాయా? అయ్యి బియ్యం తింటాయా?
తింటే బియ్యం తింటే సద్దలు కూడా ఉన్నాయి కదా దాంట్లో, ఆ సద్దలు కూడా తినలేకపోతుంది అది. మరి దానికి లోపల ఎట్లా ఉందో ఒంట్లో, దాని పరిస్థితి ఎలా ఉందో పాపం.
బియ్యం వైపు చూస్తున్నా కానీ తినటం లేదు. ఆ సద్దుల వైపు చూస్తున్నా కానీ తినటం లేదు.
ఏడు చేద్దాం దాన్ని?
అదే నీళ్ళలో పెడతాం
మన రాము చూసాడు అనుకో,
రాముగారు తలకాయ నొప్పి. రాముగారు చూసాడంటే గందరగోళం చేస్తాడు.
గేలు దాన్ని పీల్చి పిప్పి చేస్తాడు. ఎవరు నువ్వు, ఏ ఊరంతా.
ఆ పైన పెట్టారా వెళ్తే
నిద్రపోతుంది. అది ఇంట్లో ఉండొచ్చా?
ఏం కాదు, ఏం చేస్తాం.
సరేలే, కానీ పాపం రాము కంటపడకూడదు.
అదే
రాము కంటపడిందంటే ఇంకేం లేదు, ఏం చేయలేం.
ఎగరుతుంది.
ఏమి ఏంద్రా ఎగురు, ఎగురుతున్నావుగా, ఎగురు, ఎగరవమ్మా, ఎగురు. ఏవా ఏంది ఏంది ఎగురవా? ఏంద్రా నీకేం బాగాలేదురా? నీకేం బాగాలేదు? దా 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 రావా? తల్లి, చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, చూడు బావా వస్తున్నా ఉండు. సరే ఉండు, నేనేం చేయలే, నేనేం చేయలే, వెళ్తున్నా, బాయ్, వెళ్తున్నా. సరే సరే, దీనిలే వీడియో దీనిలే. అమ్మో మట్టి తీస్తున్నావా వాడా?
కొద్దిగా ఆడ వెడల్పు చేసాం. మోటార్ వేస్తావు కూడా
స్నానం చేసేస్తావా?
నీళ్ళు పట్టి చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఇలా ఈ విధంగా నాపరాలు పెట్టేసి మట్టి ఎక్కువ వేసాను. ఈసారి నీళ్లు పడ్డా కూడా ఆ పై నుంచి కాకుండా కొంచెం ముందు పడతాయి అన్నమాట, ఇటు వచ్చేస్తాయి, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాయి. వర్షం వచ్చినప్పుడు ఇదో తలకాయ నొప్పి, కాకపోతే తలుపు గడ్డం అయిపోయింది మట్టి. ఉన్నాయి కూర్చొని, అదేదో బాగాలేదు ఫ్రెండ్స్, దానికి ఏం చేద్దాం, దాని టైం అట్లా ఉంది. టైం అయితే ఫ్రెండ్స్ 11:30 అవుతుంది. తడిచి మళ్ళీ స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇది ఈరోజు టక్కన అనుకోకుండా జరిగింది పని. పావురం మటుకు పైన కూర్చొని నీ జత లేక పిచ్చిది కానా మనసంతా అంటుంది. ఏమైందో లవ్లో ఫెయిల్ అయినట్టుంది. చూద్దాం రండి.
చూస్తున్నావు మొత్తం. ఏందమ్మా, ఏం బాగాలేదు నీకు?
నీ జత లేక పిచ్చిది కాదా మనసంతా.
చూడు
వరే ఉండరా బాబు, ఇంట్లో సస్తున్నావు, పైన వాన కింద నీ పాట అని. ఏం బాగాలేదు. నిన్న కూడా చూసినట్టుంది చైతన్య
చైతన్యకి కనిపించింది బాబు మెట్ల మీద
తెరపిచ్చేసింది ఫ్రెండ్స్.
కనిపించేసిందా? ఆహా, చైతన్య చెప్పింది ఒక 2 రోజుల క్రితం, మెట్ల మీద పావురే కనిపించింది మమ్మీ అనింది. నేను అంతగా పట్టించుకోవాలా, కానీ ఈమె కావాలి బాత్రూంలోకి వచ్చి కూర్చోంది. అది ఏడు చూస్తుందో, ఆమె ఆమె చూసుకుంటుంది, వీడియోలో చూసుకుంటుంది.
చూడు ఎవరు అతను, చూడు చూడరా ఎవరు.
హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు ఫ్రెండ్స్కి.
అరే రే రే, కిందకి వెళ్ళిపోయింది. సరే, దాని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం, మన కిందకి వెళ్ళిపోదాం పా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వ్లాగ్ అయితే. మధ్యాహ్నం niharika ఏం చేస్తుంది ఇంకా ఏం తెలియదు. పక్కన నాయిస్ వస్తుంది కదా, దేవుడికి నాగుల చవితి కదా, బంద్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు లైక్ కొట్టచ్చు, మీ సపోర్ట్ మాకు ఇవ్వచ్చు, షేర్ కూడా చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. మనం ఇక్కడ కొన్ని బియ్యం వేసాం కదా, అవి తినడానికి ఎంతమంది అతిథులు మన ఇంటికి వస్తారో చూడండి.